Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ చేయండి. Ilove you bava part 57. సత్య భయంగా అందరి వైపు చూసింది. మనసులో అందరూ స్వార్థపరులే, ఎప్పుడు మా మీదే పడి ఏడవడం తప్ప వీళ్లకు ఏమీ చేత కాదు అని అనుకుంటూ వాళ్ళను బండబూతులు తిట్టుకుంటూ ఉంది మనసులో. అభి ముందు ఇరికించినందుకు అభి వైపు చూడలేక ఊరకన్నుతో చూస్తుంది. ఇక నక్షత్రను పట్టుకొని గట్టిగా ఏడుస్తూ, ఐఎమ్ సారీరా, ఏ పరిస్థితులనైతే మన దగ్గరికి కూడా రానివ్వకూడదు అని నేను అనుకున్నాను. కానీ వాటన్నింటినీ మనం చూడాల్సి వచ్చింది నక్షత్ర. ఇంత ఆస్తి, ఇంత పరపతి, ఇంత ఉండి కూడా నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉంచాల్సి వచ్చింది. అంతా నాదే తప్పే, నిన్ను దూరంగా ఉంచి ఉండాల్సింది కాదు. ఎప్పుడైతే నువ్వు నా దగ్గరికి తీసుకున్నానో అప్పటి నుంచే ఈ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి నీ మెడకు ఉచ్చు బిగుసుకున్నట్టు బిగుసుకుంటున్నాయి. I'm sorry అమ్ము అంటూ తనని మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తున్నాడు విక్రమ్. నక్షత్ర ఆశ్చర్యంగా, బావా నీకు గతం గుర్తుందా అని అంటూ ఆశ్చర్యంగా మాటను కూడపలుక్కొని అడిగింది నక్షత్ర. విక్రమ్ ఏడుస్తూనే అవునే అవును అన్నట్టు తల ఊపి, ఏ క్షణం అయితే నీ కడుపులో మన ప్రాణం కరిగిపోయిందో, ఏ క్షణం అయితే కళ్ళ ముందు నిన్ను రక్తపు మడుగులో చూశానో ఆ క్షణం నుంచి నువ్వు నాకు గుర్తు రావడం మొదలయ్యావు అని అన్నాడు విక్రమ్. విక్రమ్ మెల్లగా లేచి నక్షత్ర చేతులను తన చేతుల్లోకి తీసుకొని తన చేతులతో గట్టిగా విక్రమ్ చంపపై కొట్టుకున్నాడు. నక్షత్ర ఉలిక్కి పడింది. బావా ఏం చేస్తున్నావు అని ఏడుస్తూ అడుగుతుంది నక్షత్ర. తప్పు లేదురా, నేను నీకు ఇచ్చిన మాట తప్పినందుకు ఇది నాకు పడాల్సిన శిక్ష అని అనుకుంటూ నక్షత్ర చేతికి మళ్ళీ గాయం అవుతుందేమో అని అక్కడున్న ఒక ఫ్లవర్ వాస్తో కోపం ఎక్కువయ్యి తన తలకు ఆ ఫ్లవర్ వాస్ను కొట్టుకున్నాడు విక్రమ్. దాంతో విక్రమ్ తల నుంచి రక్తం కారడం మొదలవుతుంది. నక్షత్రకు వెంటనే భయం వేసి బయట ఉన్న సెక్యూరిటీని పిలిచి వెంటనే డాక్టర్ని పిలవండి, అంత డాక్టర్ని పిలవమంది. అంతా ఒక అర నిమిషంలో జరిగిపోవడం, డాక్టర్ రావడం, విక్రమ్ని మందలించి కట్టుకట్టి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంతా క్షణకాలంలో జరిగిపోయింది. నక్షత్ర కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, నాకు నీ మీద కోపం ఉంది. ఇంతకుముందు నువ్వు చేయని తప్పుకు చెయ్యని తప్పును మీద వేసుకొని కోపం ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు ఏం చేసావు, ఇప్పుడు చేసావే దానికి నిజంగానే కోపం వస్తుంది బావా. చిన్నప్పటి నుంచి నీ అడుగుల్లో అడుగులు వేశాను. ఎప్పటి నుంచి నీతోనే కలిసి బ్రతకాలని కలలు కన్నాను. వాటిని ఎలాగైనా నెరవేర్చుకోవాలని నువ్వు ఎంత నన్ను దూరం పెట్టినా కావాల్సిందే నీ దగ్గర ఉండేదాన్ని. సిటీకి వెళ్ళాక కూడా అమ్మ వాళ్ళతో నువ్వు నన్ను పంపించొద్దు అని చాలాసార్లు చెప్పాక కూడా ఏమాత్రం సిగ్గు లేకుండా నీ కోసం వచ్చేదాన్ని. అప్పుడు నువ్వు ఎన్ని అన్నా ఇంత బాధ వేసేది కాదు. కానీ ఇప్పుడు ఈ క్షణం నీ తలపై చేసుకున్న గాయం నాకు ఎక్కువ బాధను కలిగించింది. ఇక్కడ చూడు అంటూ తన గుండెపై చెయ్యి పెట్టుకొని, ఇక్కడ చాలా నొప్పిగా ఉంది బావా. ఇన్ని రోజులు నా కష్టాలను బాధలను అనుభవించాను. ఎప్పుడూ అంత నొప్పి అనుభవించలేదు. మొదటిసారి నీ రక్తాన్ని కళ్ళ చూసినందుకు నొప్పిగా ఉంది అంటూ విక్రమ్ వైపు కోపంగా చూస్తూ చెప్పింది నక్షత్ర. విక్రమ్ కూడా I'm sorry రా అంటూ ఇంత బాధ కలుగుతుంది అనుకోలేదు అంటూ నక్షత్రను దగ్గరికి లాక్కొని హక్ చేసుకున్నాడు విక్రమ్. అలా ఎంతసేపు ఇద్దరు హక్ చేసుకొని ఏడుస్తూ ఉన్నారో వాళ్ళకే తెలియలేదు. అలాగే బాధ మరిచి ఇద్దరు నిద్రపోయారు. విక్రమ్ బెడ్పై ఉంటే నక్షత్ర తన గుండెలపై నిద్రపోతుంది. విక్రమ్ తను ఏడ్చి ఏడ్చి నిద్రపోవడంతో అలాగే ఆమెను చూస్తూ తనను గుండెలకు హత్తుకొని తనకు నొప్పిగా ఉన్న అది నక్షత్ర దగ్గరగా ఉండటం వల్ల ఆ నొప్పిని భరిస్తూ అలాగే తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మీకు మన స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా ఇవ్వండి స్టోరీ ఎలా ఉందో. సారీ చిన్న అప్డేట్ ఇచ్చినందుకు. నెక్స్ట్ టైం ఇంకా పెద్ద అప్డేట్ ఇస్తాను. Bye bye.